అంటే మీరు చూస్తే ఒక మంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన ఒక ఫేస్బుక్ పోస్ట్ పెట్టారు, రెండు వేల పంతొమ్మిదిలో ఏకపక్షంగా ఒప్పందాలు రద్దు చేశారు అని ఆయన పెట్టారు. అధికారంలో ఎవరు ఉండేయండి అప్పుడు? వైకాపా ప్రభుత్వం కాదా? ఆయన తెలీదా ఇట్లా ఒప్పందాలు రద్దు చేస్తే ఇబ్బంది పడతామని? అంటే ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్ లేని వ్యక్తి, కనీసం మంత్రిగా పనిచేయని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఇంత నష్టపోతాం స్వామి. ఆయన ఎంతసేపు నాకెంత నాకెంత అని ఆలోచించిన వ్యక్తి వ్యక్తి తప్ప ప్రజలకి మంచి చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం అని ఏనాడైనా ఆలోచించలేదు. ఐదు సంవత్సరాలు చెప్పుకునే స్థాయి ఆయన ఒక కంపెనీ వచ్చిందా మనకి? ఏనాడైనా ఆంధ్ర రాష్ట్రం గురించి ఒక్కరన్నా మాట్లాడారండి ఐదు సంవత్సరాలు? నేను అసూయపడేవాడండి. అరే తమిళనాడుకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు, తెలంగాణకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు, ఐదు సంవత్సరాలు ఇంత నష్టపోతున్నాం ఏంటని చాలా బాధపడ్డేవాడిని. అరే ఉన్న కంపెనీలు పంపించే కదా, అమర్ రాజాని పంపించే, ఇట్లనే హెరిటేజ్ని కూడా ఇబ్బంది పెడితే వాళ్ళు వెళ్ళి పక్క రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారు ఐదు సంవత్సరాలు. ఇంకా ఇక్కడ చేయనట్లేదు. కంపెనీలు రాష్ట్రం కోసం ఆగవండి, వెళ్ళిపోతాయి. వాళ్ళు కూడా కమిట్మెంట్స్ ఉంటాయి. నేను భారతీ సిమెంట్స్కి ఇవ్వలేదే, హెరిటేజ్ ఫుడ్స్కి ఇవ్వలేదే, ఎవరికి ఇచ్చా? ఒక టీసీఎస్కి ఇచ్చా, కాగ్నిజెంట్కి ఇచ్చా, అతిపెద్ద డేటా సిటీ కోసం ఇచ్చా. తప్పేంటి? ఉద్యోగాలు ఉపాధి కల్పించేదానికి నేను కష్టపడుతున్నా. ఇప్పుడు ఇదే లాజిక్ తీసుకున్నాం. నేను నాకు ఈ తొంభై తొమ్మిది పైసల ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది? గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెస్ట్ బెంగాల్లో Tata Motors, Tata Nano plant పెట్టాలని ప్రయత్నించారు. ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరిగి ఆ ప్లాంట్ రానికుండా చేశారు. అప్పుడు నరేంద్ర మోడీ గారు రతన్ టాటా గారికి ఫోన్ చేసి, మీరు గుజరాత్కి రండి, టాటా మోటార్స్ కావాల్సిన మొత్తం భూమి నేను రూపాయికి మీకు ఇస్తానని చెప్పారు. అది కొంతమంది లిటిగేట్ చేశారు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా దేశ ప్రయోజనాల కోసం, యువత కోసం ఆ నిర్ణయం కరెక్ట్ అని తేల్చి చెప్పేసింది. సో తప్పేంటండి? ఇప్పుడు వీళ్ళు వేల కోట్లు అంటున్నారు, మళ్ళీ ఎందుకు ఒక్క ఎకరం కూడా అమ్మలేకపోయారు ఐదు సంవత్సరాల్లో? వాళ్ళు ప్రయత్నించారు అమ్మేదానికి. లూలూకి ఇచ్చిన భూమి ఏడు వందల యాభై కోట్లు విలువైన భూమి అని వాళ్ళు వేశారు ఆక్షన్, ఒక్కడు రాలా, ఒక్కడు వేయలేదు ఆక్షన్. ఎందుకండి? అరే ఉద్యోగాలు రావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు రావాలి. అరే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళే చెప్పారు, కంప్యూటర్ అన్నం పెడుతుందా అని పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పిన వాళ్ళండి వీళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చెప్పారు వీళ్ళు. ఈరోజు చూడండి హైదరాబాద్ ఎలా అయిందో. వీళ్ళ మాట వింటే ఇంకా ఇంకేమైనా ఉందా? రాష్ట్రం ఎంత నష్టపోతుంది, యువత ఎంత నష్టపోతారు.
సో మనం కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొస్తాం, ఒక లక్ష్యంగా పెట్టుకుని ఒక ఒక వార్ ఫుటింగ్లో పెట్టుకున్నాం. అహర్నిశలు మేము కష్టపడుతున్నాం, ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం. ఎందుకంటే మీరు చూస్తే హాస్పిటాలిటీ, రీటైల్లో maximum number of jobs create అవుతాయండి. For every rupee invested maximum number of jobs get created in these two sectors. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఐదు సంవత్సరాలు యాభై వేల హోటల్ రూమ్స్ రావాలని మాకు డైరెక్షన్ ఇచ్చారు, జిఓఎంకి డైరెక్షన్ ఇచ్చారు సార్. సో లాడ్జెస్ నుంచి ఫైవ్ స్టార్ హోటల్స్ వరకు అన్ని కేటగిరీస్లో హోటల్స్ ఎట్ట తీసుకురావాలి అని మాకు డైరెక్షన్ ఇచ్చారు. దానికోసం మేము పనిచేస్తున్నాం. తిరుపతిలో కానివ్వండి, కర్నూలులో కానివ్వండి, అనంతపూర్లో కానివ్వండి, అమరావతిలో, విశాఖపట్నంలో, కాకినాడ, రాజమండ్రిలో పెద్ద ఎత్తున హోటల్స్ కూడా రాబోతున్నాయి. ఎందుకంటే every key adds jobs and ఉద్యోగాల కల్పనే మా లక్ష్యం. డిఫరెన్ డిఫరెన్సియేషన్ ఏంటి చెప్పాలి, ప్రభుత్వ కొనసాగింపు. స్వాతంత్రం నుంచి అక్కడ ఒకే ఒక ప్రభుత్వం ఉంది. అప్స్ ఉంటాయి, డౌన్స్ ఉంటాయి నంబర్స్లో, కానీ ఒకే ఒక ప్రభుత్వం ఉంటుంది. ఆ ప్రభుత్వం కొనసాగింపు వల్ల పాలసీస్ కొనసాగుతాయి, ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ వస్తుంది, పెట్టుబడులు పెట్టేదానికి ఏమన్నా వస్తే ఎస్ ఈ ప్రభుత్వం ఉంటుంది, చాలా క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నారు, ఎస్ వీళ్ళు ఉంటారన్న భరోసా ఉంటుంది. ఈరోజు ఏమైంది ఆంధ్ర రాష్ట్రంలో? ఐదు సంవత్సరాలు టీడీపీ ఉండే, మేము చెప్పాం, కంపెనీలు తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాలు వేరే ప్రభుత్వం వచ్చింది, ఉన్న కంపెనీలు తరిమేసినాయి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్ అధికారంలోకి రాడని వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే మేము అందరూ నష్టపోయాం గతంలో, మళ్ళీ అతను రాడని మీకు గ్యారంటీ ఇస్తారా అని అడుగుతున్నారు. సో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. ఈరోజు భారతదేశం ఇంత స్పీడ్గా ముందరికి వెళ్తుందంటే, ఇతర దేశాలతో పోల్చితే ఇంత స్పీడ్గా ముందరికి వెళ్తుందంటే దానికి కారణం కేంద్రంలో continuity of government. The end goal is very clear, Viksit Bharat, thirty trillion dollar economy మేము అవ్వాలి అని గోల్ పెట్టుకున్నారు, పనిచేస్తున్నారు. భారతదేశంలో కూడా మేము గోల్ పెట్టుకున్నాం, two point four trillion dollar economy. ఒక గోల్ పెట్టుకుని పనిచేస్తే ప్రభుత్వం కొనసాగింపు అనేది ఉంటే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు సింగపూర్ గురించి మాట్లాడుతున్నాం, చైనా కూడా అభివృద్ధి అయింది కదా, ఎంత పెద్ద దేశం, ఎంత పెద్ద పాపులేషన్ ఉంది, almost one point three billion population, అభివృద్ధి చెందారు కదా. సో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం, ఇది ప్రజలు గమనించాలి. మీరు చూస్తే ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్ కూడా, కొత్త కంపెనీ రిజిస్ట్రేషన్స్లో కూడా గడిచిన అంటే రెండు వేల ఇరవై నాలుగు ముందలతో పోల్చితే పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్స్ గత పద్నాలుగు నెలల్లో జరిగినాయి, ఉద్యోగాలు కూడా వచ్చినాయి.
ఇన్సెంటివ్స్ కూడా వచ్చే ఆగ్ సెప్టెంబర్ మాసంలో మేము విడుదల చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఎస్ ఎంఎస్ఎంఈస్కి ఇతర సంస్థలు కూడా ఇన్సెంటివ్స్ అని విడుదల చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చాలా స్పష్టంగా ఇన్సెంటివ్స్ పైన కూడా కొంచెం సందేహాలు ఉన్నాయి, ఎందుకంటే ప్రభుత్వ కొనసాగింపు లేదు కనుక దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇన్వెస్టర్స్. దానికి ఒక మోడల్ ఏర్పాటు చేయమని మాకు ఒకటి చెప్పారు. అంటే ఒక గ్యారంటీ మీ ఇన్వెస్టర్కి మేము ఇన్సెంటివ్స్ గ్యారంటీ చేస్తే అది సావరన్ గ్యారంటీ లాగా ఉండాలి, ఒక మోడల్ వర్కౌట్ చేయండి అని మాకు చెప్పారు. అది మేము ఆల్రెడీ ఈ ట్రిప్లో టీజీ భరత్ గారు నేను డిస్కస్ చేశాము. మేము హోప్ఫుల్లీ ఇంకొక వన్ మంత్లో ఒక మోడల్ తీసుకొచ్చి క్యాబినెట్కి తీసుకెళ్తాం. సి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చాలా స్పష్టంగా మేము మీతో ఉన్నాం, అయిపోయింది అయిపోయింది, కలిసికట్టుగా పనిచేద్దాం, ఒక అద్భుతమైన రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసుకుందాం, ఫ్రేమ్వర్క్ పెట్టుకుందాం, ఆ ఫ్రేమ్వర్క్కి కొంచెం చట్టబద్ధత కూడా కల్పిద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం, మళ్ళీ ఆగిపోయిన అభివృద్ధిని ముందరికి తీసుకెళ్దాం చాలా స్పష్టంగా డిస్కస్ చేశారు. వాళ్ళు కూడా ముందరికి వచ్చి ఒక అమరావతి కాదు రాష్ట్రంలో కూడా మేము మొత్తం రాష్ట్రంలో మేము కలిసికట్టుగా అభివృద్ధి చేద్దాం, వేరే ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు మీకు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, ఇవన్నిట్లో కలిసికట్టుగా చేద్దామని వాళ్ళు ముందరికి వచ్చారు. సో గతంలో అమరావతి ఉండేది, ఇప్పుడు అమరావతి కాదు, అమరావతి కూడా చేద్దాం, ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కూడా వచ్చారు, ముగ్గురు కలిసి చేద్దామని ఒప్పుకున్నాం. అమరావతి కాకుండా ఇతర ప్రాంతాలు కూడా అభివృద్ధి చేద్దామని నిర్ణయం తీసుకున్నాం.